హాయ్ అండి, ఇది రెండో డ్రాగన్ ఫ్రూట్ అండి. ఇంతకుముందు మా డ్రాగన్ మొక్కకి ఒక ఫ్రూట్ వస్తే హార్వెస్ట్ చేశాం కదా, ఇది ఇంకోటి అండి. ఇది కూడా చక్కగా పాకానికి వచ్చేసింది. అంతకుముందు తెంపింది అయితే ఆ చిన్న చిన్నవి ఆ పక్కన ఆకుల్లాగా ఆ పక్కన ఉన్న పెటల్స్ కూడా పింక్ అయ్యే వరకు ఉంచాము. కానీ ఈసారి మాత్రం అవి కొంచెం గ్రీన్ ఉన్నప్పుడే తెంపాము, ఎందుకంటే అంతకుముందు అది మెత్తబడిపోయింది కాబట్టి ఇప్పుడు ఇది కరెక్ట్ టైం అన్నట్టు. సో ఆ పక్కన చూడండి, అట్లా ఆ గ్రీన్గా ఉన్నప్పుడు ఇగో ఇప్పుడు కూడా నొక్కుతుంటే అది చాలా మెత్తగానే ఉందండి, కరెక్ట్గా వచ్చింది. అంతకుముందు కొంచెం లేటుగా తెంపేసరికి కొంచెం గుజ్జు వెనక నుండి ఊడినట్టు అనిపించింది. కానీ ఇదైతే కరెక్ట్ టైంకి తెంపామండి. 1 మంత్ ఒక ఫ్లవర్ కనుక వచ్చింది అంటే 1 మంత్లో కాయ రెడీ అవుతుందండి. చూడండి ఎంత బాగుందో అసలు, ఫ్రెష్ కదండి. ఇది రెండోది. ఇంకా మంచి మొక్కకి ఇది ఫస్ట్ కాపు కాబట్టి మళ్ళీ ఎరువు ఇచ్చేసి మంచిగా పశువుల ఎరువు కానీ అలా కంపోస్ట్ ఇంకేదైనా మన దగ్గర ఉన్న కిచెన్ వేస్ట్ కంపోస్ట్ కానీ అలా ఇచ్చేస్తే ఇంకా బలంగా పెరిగే మొక్క నెక్స్ట్ టైంకి ఇంకా బాగా కాపు వస్తుందండి. కానీ ప్రస్తుతానికైతే మాకు ఒక్క కాయ వచ్చినప్పుడు మొన్న ఒక కాయ తెంపినా ఇవాళ ఒక కాయ తెంపినా కానీ మాకు మాత్రం చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే మనం పండించుకున్న కాయ కాబట్టి చాలా జ్యూసీగా కూడా ఉంది. చూడండి మీకు కనిపిస్తుంది. మార్కెట్ నుండి వచ్చి మన ఇంటికి వచ్చేసరికి కొంత టైం పట్టింది కదండి. ఇదైతే ఫ్రెష్గా తెంపేసరికి ఎంత బాగుందో కలరు, టేస్ట్ కూడా బాగుంది. అంటే అదొక తృప్తి కాబట్టి దానివల్ల మనకి మన ఇంట్లో పండిందన్న ఒక సంతోషంతో తింటాం కాబట్టి ఇంకా మంచిగా అనిపిస్తుందండి. ఇంకా ఏ మందులు లేకుండా పండించుకున్న వాటిల్లో అందులో మెయింటెనెన్స్ చాలా తక్కువ దీనికి. చాలా హ్యాపీగా అనిపించిందండి మాకైతే. కలర్ అయితే ఎంత బాగుందో. మార్కెట్లో కూడా చాలా వస్తున్నాయి, కానీ ఇది లో మెయింటెనెన్స్ మొక్క అండి. మనకు గనక స్థలం ఉండి ఉంటే ఎక్కువ మనం పెంచుకుంటే దానికి ఎక్కువ వాటరింగ్ కానీ ఎక్కువ కేర్ తీసుకోవాల్సిన అవసరం ఉండదు. ఎందుకంటే ఇది క్యాక్టస్ మొక్క కాబట్టి, ఎడారి మొక్క లాంటిది కాబట్టి. కాకపోతే ఇసుక మట్టిలో మనం కలుపుకునేటప్పుడు కొంచెం ఇసుక పాళ్ళు ఎక్కువ ఉండేటట్టు, నీళ్లు ఆగకుండా, లేకపోతే కుళ్ళిపోతుందండి బెరడు. అసలు అది తీస్తుంటే చూడండి ఎంత బాగా వస్తుందో. ఇంకా చక్కగా అసలు ఆ కలర్, దానిపైన ఉన్న తొక్కకుండే కలర్ భలే ఉంటుందండి. లోపల వైపు పండుకేమో డార్క్గా ఉంటుంది, ఇటువైపు పై లేయర్కేమో ఇంకా మంచి రేడియం కలర్లా ఉంటుంది. చాలా బాగుంది కదండి. వీటి కటింగ్స్తోనే మనం పెట్టుకోవచ్చు, కాకపోతే సీడ్స్తో కూడా పెట్టుకోవచ్చు. కానీ సీడ్స్తో మనం పెట్టుకునేసరికి చాలా టైం తీసుకుంటుంది. నేనైతే కొన్ని కటింగ్స్ ఆల్రెడీ పెట్టుకొని ఉన్నాను. 4-5 డబ్బాల్లో ఆ మధ్య కటింగ్స్ పెట్టాను. అవి మంచిగా నాటుకున్నాయి, ఇంకా పైకి పెరిగాయి కూడా. వీటిని నేను త్వరలోనే వేరే వాటిలోకి షిఫ్ట్ చేస్తాను. ఆ వీడియో కూడా పెడతాను, ఎలా వేర్లు వచ్చాయి ఏంటి, నేను ఎలా పెట్టాను అన్నది కూడా చేస్తాను. ఓకే అండి.